Audio Jungle.
ధన్యవాదములు.
తీసుకుంటూనే ఉండు.
ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించిన మన సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు దామోదర నరసింహారావు గారికి మరియు ఆ భట్టి విక్రమార్క గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, తుమ్మల గారికి, పొంగులేటి రెడ్డి గారికి మా యొక్క ఉలేదార సంఘం తరఫున ముందుగా వారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ చట్టబద్ధత కల్పించినందుకు మాలాంటి వాళ్ళకి చాలా ఎస్సీ కులాలందరికీ కూడా మంచి జరుగుతుందని ఆశిస్తూ, ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు ఇంకా అందరూ చట్ట చట్ట ప్రకారంగా చేయని చట్టాన్ని కూడా ఈ ఫలాలన్నీ మాకు అందేటట్టు కూడా సీఎం గారు ఇంకా చొరవ తీసుకొని ఏ క్యాస్ట్ సర్టిఫికేట్లు ఏ పెట్టుకోవడం వెంటనే జారీ చేయాల్సిందిగా మేము పాలాభిషేకం చేసినాం ఈరోజు సీఎం గారికి. అట్లాగే మరి మన దామ నరసింహారావు గారికి కానీ, పోతే పొంగులేటి రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతూ పాలాభిషేకం చేయడం జరిగింది. ఉలయదార సంఘం తరఫున Khammam Khammam Venugopal Nagar one, Venugopal Nagar two, Khammam division ఈ యాభై ఆరు ఐదో డివిజన్లో కూడా ఖమ్మం నుంచి మా ఉలయదార సంఘ సభ్యులు రెండు వందల కులాలు, రెండు వందల కుటుంబాలు ఉన్నాయి. మేమందరం కూడా గతం నుంచి కూడా క్యాస్ట్ సర్టిఫికేట్లకు ఇబ్బంది పడుతున్నాం. ఇవన్నీ కూడా మరి సీఎం గారి దృష్టికి పోయి తొందరగా మాకు ఎంఆర్ఓ గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, మన భట్టి విక్రమార్క గారు వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్తాం. మా అందరికీ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా జారీ చేయవలసిందిగా మేము కోరుతూ ఈరోజు పాలాభిషేకం చేయడం కూడా జరిగింది. ఇదందరికీ ఎస్సీలందరికీ కూడా, ఉపకులాలందరికీ కూడా ఇది ఒక మంచి శుభదినమైన రోజు అని మా యొక్క అభిప్రాయం. మాకు చాలాగా నచ్చింది, అందుకే పాలాభిషేకం జరిగింది. జై ఓలే దాసరి, జై జై ఓలే దాసరి, జై ఓలే దాసరి, జై జై ఓలే దాసరి.
Audio Jungle.